ప్రపంచంలో యువత క్షణాల్లో ఒత్తిడికి గురవుతున్నారు. స్కూళ్ళు, కాలేజీ విద్యార్థుల్లో ఈ ఒత్తిడి మరింత ఎక్కువగా కనిపిస్తోంది. తల్లిదండ్రులు పిల్లలను ఒత్తిడికి గురి చేయకుండా వారి ఆసక్తిని ప్రోత్సహిస్తే ఎంతగానో వృద్ధి చెందే అవకాశం ఉంటుందంటోన్న ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడితో మా ప్రతినిధి Yadagiri Reddy face to face.
ఓకేనా? పిల్లలు, విద్యార్థులు అనేకమైన మానసిక ఒత్తిళ్లకు గురై ఆ చదవలేకపోతున్నారు. అసలు విద్యార్థులు ఎందుకు మానసిక ఒత్తిళ్లకు గురవుతున్నారో మనతో మాట్లాడడానికి ప్రధాన ఉపాధ్యాయులు తిరుపతి రెడ్డి సార్ను వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, విద్యార్థులు, టీనేజర్స్, పిల్లలు అనేకమైన ఒత్తిళ్లకు గురి కావడం జరుగుతుంది. అసలు వారు ఒత్తిడి ఒత్తిళ్లకు గురి కావడానికి కారణాలు ఏమై ఉంటారు?
ఈరోజు విద్యారంగం మీద అనేక రకాలమైన ప్రభావాల మూలంగా విద్యార్థులు ఒత్తిడికి లోనవుతున్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కరోనా ఈ దేశంలో మన రాష్ట్రంలో ప్రభావం వల్ల, కరోనా ప్రభావం వల్ల విద్యార్థులు చదువుకు దూరమైనారు. కొంతమంది విద్యార్థులు మాత్రమే ఆన్లైన్లో చదవగలిగారు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ విద్యార్థులందరూ కూడా చదువుకు దూరం కావడం మూలంగా ఈరోజు రెండు తరగతులు జరగకుండా ఐదు నుంచి ఏడవ తరగతికి ఇట్లా జంప్ కావడం మూలంగా కూడా విద్యార్థులు కూడా మానసిక ఒత్తిడి పెరగడానికి ఈ మార్కెటింగ్ ప్రపంచాన్ని ఏలాలని ఒక ఏదైతే సందేశం ఉందో దాంతో పిల్లల మీద తల్లిదండ్రుల ఒత్తిడి, ఇక్కడ పాఠశాల ఉపాధ్యాయుల ఒత్తిడి కూడా ఉన్నది. ఆ ఒత్తిడిని జయించాలంటే సిలబస్లో కూడా మార్పు జరగాలి. ముఖ్యంగా సిలబస్ ఇలా పిల్లవాడిని యొక్క మెంటాలిటీ ప్రకారం పిల్లవాళ్ళు ఒక నిష్ణాతులు కావాలని ఒక ఉండాలి, కానీ సిలబస్ అనేది రుద్దబడుతున్నది. ఇలా ప్రభుత్వ పాఠశాలలో ఇంకా కొంత మేరకు నయం, కానీ ప్రైవేట్ పాఠశాలలో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పిల్లవాళ్ళ మీద మా పేరెంట్స్లలో ఒత్తిడి, పిల్లవాని మీద ప్రభావం ఎక్కువ ఉంటుంది.
విద్యార్థులు ఒత్తిడికి గురి కావడానికి మొబైల్ వాడకము, చదువులు, మార్కుల కాంపిటీషన్ అయ్యి అదొక భాగమై ఉండొచ్చు అంటారా?
ఖచ్చితంగా మొబైల్ వాడకం కూడా ఉన్నది. అంటే ప్రభుత్వమే ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో ఆన్లైన్ ద్వారా చదువులు అని చెప్పేసి ప్రతి విద్యార్థికి మొబైల్ ద్వారా పాఠాలు చెప్పాలని చెప్పేసి మా అందరు కూడా శిక్షణ ఇచ్చింది. కానీ ఈ దేశంలో మొబైల్ కొనలేని పరిస్థితిలో ఉన్న విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు నైంటీ పర్సెంట్ ఉన్నారు. ప్రైవేట్ పాఠశాలలో హండ్రెడ్ పర్సెంట్ మొబైల్ కొనే శక్తి ఉన్న పేరెంట్స్ వాళ్ళకు ఉన్నారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో తొంభై శాతం మంది విద్యార్థులు కొనలేని పరిస్థితి. కొంతమంది విద్యార్థులు సెల్ ఫోన్ కొనియకపోవడం వల్ల ఆత్మహత్య చేసుకున్న సందర్భం కూడా మన సిద్దిపేట జిల్లాలో జరిగింది. అంటే ఇది ఏంటంటే విద్యలో దూరం అవుతాడు, కానీ మాకు ఆ ఇరవై ముప్పై వేలు మాకు డబ్బులు లేవు, మేము ఎట్లా కొనియగలగ కలుగుతామనే ఒక తల్లిదండ్రుల ఆవేదనను ప్రభుత్వాలు పట్టించుకోలే. వాస్తవంగా ప్రభుత్వాలే ఎక్కడైతే కూర్చుండబెట్టేసి ఒక స్థలంలో దూరం దూరం కూర్చోబెట్టైనా సరే ఆన్లైన్ ద్వారా శిక్షణ ఇచ్చే ఉండే. అట్లా వ్యక్తిగతంగా సెల్ ఫోన్స్ ఇవ్వడం మూలంగా ఇలా అనేక ఒక దుర్మార్గమైన ఛానల్స్ కూడా ఉన్నాయి. లేదంటే ఇష్టం వచ్చిన ఒక అసభ్యకరమైన సినిమాలు కూడా సెల్ ఫోన్ ద్వారా చూడడం ఒక అలవాటు అయిపోయింది. దీని ద్వారా టీనేజర్స్ మీద చాలా ప్రభావం పడ్డది. అసలు వాడు జీవితంలో పద్దెనిమిది ఏళ్ళ తర్వాత వాడు ఈ సెక్స్ సంబంధించిన విషయాలు తెలుసుకునే ఒక విద్యార్థులు పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాల విద్యార్థులు ఇలా ప్రభావం చూపడం మూలంగా చిన్న చిన్న పిల్లల విద్యార్థులు కూడా విద్యార్థులు కూడా ఒక ఒక క్రూయల్ మెంటాలిటీ వచ్చిందని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను.
మొబైల్ వాడకం అనేది చాలా ప్రమాదకరమైంది. మొబైల్ వాడకం వల్ల కూడా విద్యార్థులు చదవలేకపోతున్నారు, ఒత్తిడిలో గురవుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులుగా ఎప్పటికి కూడా పిల్లలను ఆ క్షణ క్షణాన వాళ్ళని ఆ గుర్తిస్తూ వారు ఏం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ పైన ఒక నిఘా పెట్టి ఉంచాలి. వాళ్ళని ఒత్తిడి చేయకూడదు. మొబైల్ దూరంగా ఉంచితేనే పిల్లలు ప్రజకు ప్రయోజకులు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళ పిల్లలను జాగ్రత్త చూసుకోవాలని చెప్పేసి ఉపాధ్యాయులు తిరుపతి రెడ్డి తెలపడం జరుగుతుంది. కెమెరామెన్ చందుతో యాదగిరి గౌడ్, hmtv Siddipet.